ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మూవీ కాన్సెప్ట్ అనుకున్నాము, లైక్ ఆడియన్స్ కూడా బాగా అందరికి బాగా, ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ఈ కాన్సెప్ట్ చాలా బాగా నచ్చింది. సో రెస్పాన్స్ బాగుండడం వల్ల ఫస్ట్ వచ్చి ఒక 100 ప్రింట్స్ రిలీజ్ చేసాం. ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్స్ అందరు కలిసి ఒక 23 ప్రింట్స్ ఇంక్రీజ్ చేయమన్నారు. మొత్తం ఇప్పుడు మొన్నటి నుంచి లైక్ సారీ నిన్నటి నుంచి మొత్తం ఒక 123 ప్రింట్స్ మొత్తం రిలీజ్ చేసాం. So response has been tremendous. అందరికీ మూవీలో కాన్సెప్ట్ ఏదైతే ఉందో కన్ఫ్యూజ్ క్యారెక్టర్ కాన్సెప్ట్ అది చాలా బాగా నచ్చింది, అందరికీ బాగా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. So movie ending is the climax is the highlight of the film అంటున్నారు. Climax last 20-25 minutes is everybody is saying అది మూవీలో ఒక మంచి హైలైట్ అని చెప్పారు. ఇంటికి వెళ్ళంగానే సినిమా గురించి మర్చిపోకుండా, అంటే it's like striking the chord with all the audience. So we're very thankful to everybody. అట్లానే ఇక్కడికి వచ్చిన like all the newspapers, all the news channels and also to all the online media, electronic media, very thankful and also అంటే వెరీ గ్రేట్ఫుల్ టు you. ఎందుకంటే మీ అందరూ చాలా యంగ్స్టర్స్, చాలా కొత్త టీం ఇది. మోస్ట్ ఆఫ్ అంటే దాదాపు అందరు ఇక్కడ <laughs> న్యూ కమర్సే. ఒక మంచి ప్రయత్నం చేసామని అందరు అంటున్నారు. మూవీ కూడా కొంచెం డిఫరెంట్గా ఉందంటున్నారు. సో అట్లానే నా పర్ఫార్మెన్స్ గురించి కూడా అందరూ కొంచెం I mean పాజిటివ్గా చెప్తున్నారు. సో అందుకని లైక్ చాలా చాలా హ్యాపీగా ఉంది. ఒక మూవీ చేయాలంటే ఇది చాలా చాలా కష్టం, అంటే అన్ని క్రాఫ్ట్స్ కలిస్తే కానీ మూవీ హిట్ కాదు. సో కొంచెం మంచి రెస్పాన్స్ వచ్చినందుకు like we all are very happy and we're very grateful to all of you because అంటే మీరే అంటే we can take the movie forward to all the peoples. అందుకని I'm just my sincere thanks to each and every one of you here for all your support, help and also your good wishes. From June అండి ప్లానింగ్ ఇంకొక కొత్త డైరెక్టర్తో చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా like it's a romantic comedy film, hilarious romantic comedy. అది జూన్ నుంచి స్టార్ట్ అవుతుంది. 2 months I just want to prepare for the character, take a break. ఒక 1 మంత్ బ్రేక్ తీసుకుని ఒక 1 మంత్ కొంచెం ప్రీ ప్రొడక్షన్ వర్క్ అవుతుంది. సో జూన్ నుంచి నా సెకండ్ సినిమా ఉండబోతుంది. So very happy. ఈ సినిమా కంటే నెక్స్ట్ సినిమాలో కూడా ఇంకో 10 టైమ్స్ ఎక్కువ కష్టపడి I will make sure that everybody is happy with the second film.